కవర్ తీసేయి, కవర్ చేతిలో పట్టుకో.
సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
ABCD సాధిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
ABCD సాధిస్తాం.
రక్తాన్నైనా చిందిస్తాం.
ABCD సాధిస్తాం.
రక్తాన్నైనా చిందిస్తాం.
ABCD సాధిస్తాం.
జై మాదిగా.
జై మాదిగా.
జై మాదిగా.
జై మాదిగా.
జై మాదిగా.
జై మాదిగా.
అభినవ్ అంబేద్కర్, బడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి MRPS 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా అన్నగారి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ABCD వర్గీకరణ గురించి ఎన్నో ఆటుపోట్లు, ఎదురు దెబ్బలు తిన్న వ్యక్తి మన మహాజనేత మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు వర్గీకరణ త్వరలోనే ఉందని ప్రజానీకానికి, అదేగా మాదిగ జాతికి మరియు ఉపకులాలకి తెలియజేస్తున్నాము. కృష్ణమాదిగ గారి అనుచరులుగా మేము పనిచేయడము మా అదృష్టంగా భావిస్తూ ఈ 30వ ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగ వాతావరణంగా ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో జరుపుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పూర్తిగా ఒక ఐక్యతంగా మన మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు 30 సంవత్సరాల మంటే సుదీర్ఘమైన ఒక బడుగు బలహీన వర్గాలకు ఒక VHP మా వికలాంగుల హక్కుల గురించి కానీ, మా సామాన్య ప్రజల గురించి కానీ సుదీర్ఘంగా పోరాడుతున్న మన మందకృష్ణ మాదిగన్న గారికి ఒక మా యొక్క వికలాంగుల సేవా సమితి తరఫున మా యొక్క ప్రధానమైన డిమాండ్లను ఒక 50 రూపాయలు పెన్షన్ నుండి ఈరోజు 6,000 రూపాయలు చేసిన ఘనత మా మందకృష్ణ అన్నదే. సామాన్య బడుగు బలహీన వర్గాలకు అతి ఎక్కువగా బలహీనంగా ఉండకుండా ABCD వర్గాన్ని అనేది కేటాయించి ఆ ABCD వర్గాన్ని కూడా త్వరలోనే అమలు చేస్తున్నారు. అదే మా దివ్యాంగుల పట్ల కూడా మాకు కొన్ని ప్రధానమైన డిమాండ్లను కూడు గుడ్డ నీడ అనే దీనితో విధానంతో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మెడలు వంచి మా దివ్యాంగులకు అనేక ఒక సంక్షేమ పథకాలను అనేది ఒక ప్రధానమైన సమస్యలో ఒక గృహ నిర్మాణానికి కానీ, ఒక 35 కేజీలు బియ్యం కార్డ్స్ కానీ, ఒక వివాహ ప్రాసెస్లు కానీ, సబ్సిడీ లోన్లు కానీ, పరికరాలు కానీ, ఇలాంటి మీద దీర్ఘ ఆరోగ్య శ్రీ మీద కానీ వీటి మీద ఎక్కువ మన మందకృష్ణ మాదిగన్న గారు ఎక్కువ మన దివ్యాంగుల పట్ల పోరాటం చేస్తున్నారు. కాబట్టి మన విహెచ్పిని జయప్రదం చేయాలనేసి త్వరలోనే మేము కూడా పలమనేరులోనే కార్యాలయం అనేది నిర్మిస్తామనేసి MRPS, MSP, ఒక విహెచ్పి ఈ మూడు ఒక ఐక్యతతో ఒక కార్యాలయాన్ని త్వరలోనే రేపు మంత్లీలో మంచి రోజు చూసి ప్రారంభిస్తామనేసి కోరుతుంటాం.